కర్నూలు జిల్లా ఆదోని కొత్త బస్టాండ్ స్థలంలో ఉన్న లలిత టిఫిన్ సెంటర్లో చెడిపోయిన చట్నీని హోటల్కి వచ్చిన కస్టమర్కి వడ్డించారు. చెడిపోయిన వాసన ఉండటంతో ఆ కస్టమర్ హోటల్ యజమానితో చెడిపోయిన చట్నీ వడ్డిస్తే ఎలా, ఇక్కడ చాలామంది ప్రయాణికులు వస్తూ ఉంటారు, అలాగే పేషెంట్లు కూడా వస్తూ ఉంటారు, ప్రజలకు జరగకూడనిది ఏదైనా జరిగితే ఎవరు బాధ్యులు అని హోటల్ వారిని ప్రశ్నించడం జరిగింది. హోటల్ యజమాని పైన చర్యలు తీసుకోవాలని బస్ డిపో మేనేజర్ వారికి కంప్లైంట్ ఇవ్వాలని ప్రయత్నించారు. అక్కడ మేనేజర్ లేకపోవడంతో బస్ డిపోలో అటెండర్గా పనిచేస్తున్న రవి అనే వ్యక్తికి తెలియచేశారు. ఈ విషయం విన్న రవి, మాకేం సంబంధమయ్యా, దారిన పోయే సమస్యలన్నీ మాకు తెలిపితే ఎలా అంటూ కంప్లైంట్ ఇవ్వబోయిన వ్యక్తిపై దుర్భాషలాడుతూ ఆ వ్యక్తిని నోటికొచ్చినట్లుగా మాట్లాడడం అక్కడ చూసిన వారంతా ఇదేం పద్ధతి అంటూ వాపోయారు.
సంబంధం లేదంటున్నాడు ఆయన.
ఎవరు
వాళ్ళకి సంబంధం లేదంటున్నావు కదా రవి.
నీకు తెలిసే మాట్లాడు, నీకు తెలియకుండా మాట్లాడు.
మళ్ళీ
అన్నా నీ వీడియో కట్ చేయి, నువ్వు కట్ చేయి నువ్వు వీడియో.
ఏ
మాకేం సంబంధమయ్యా, నువ్వు దావంటి పోయి డిఎం ఉన్నాడని అడుగుతావు అంటే నీకు నీ నీ మనిషి అని నీ మనిషి నేను నీ మనిషి అని మరి ఏ ఏ రవి డిఎం ఉన్నాడు నీ మనిషా?
మళ్ళీ డిఎం ఉన్నాడా రవి అన్నా నేను? ఎవరు? రవి డిఎం ఉన్నాడా అన్న? రవి డిఎం రవి డిఎం ఉన్నాడా అన్న?
మరి నాకేం సంబంధం? రోడ్ల రోడ్ల సమస్య రోడ్ల సమస్య నాకేం మన సంబంధమయ్యా?
అట్లా కాదు. ఇప్పుడు అయితే నీ మనిషి మనిషి
రోడ్లో పోతున్నావు కాబట్టి రవి డిఎం ఉన్నాడా అన్న?
నాకు అది అవసరం. నువ్వు ఏ అంటే రవి కూడా అనలేవు నువ్వు. ఏ అంటానంటావు నువ్వు?
నువ్వు ఉన్నావు కదా, ఏమన్నావు?
ఏ అంటానంటావు?
ఏ అన్నానా?
ఏ మరి ఏమంటే నువ్వు
రవి డి కరెక్టే. నేను ఈ మనిషికి ఏమన్నాను
వ్యక్తిగత అవన్నీ ఎందుకు కానీ రాసి
ఏమంటావు? ఏ
కాదు సార్, నేను ఏమన్నాను?
ఒక లెటర్ రాసి అబ్బా.
రవి డిఎం ఉన్నాడా అన్నాను. అది ఇంతకు ఏ అన్నా అని మళ్ళీ ఉల్టా
ఏమంటే మళ్ళీ ఏమన్నా
సరేలే, అది రోడ్డు మీద పోయేది మనకు అవసరం లేదు.
మాట్లాడుతున్నాను.
ఆఫీస్లో మాట్లాడు మాట్లాడుకోవడం అవసరం లేదు
రవి అన్నానే తప్ప ఏ అన్నా నేను?
వద్దుగా వీడియో తీసే బాగుండి మా సారాలు చెప్తాము.
బాబు. రోడ్డు మీద పోయేది మనం ఇక్కడ మాట్లాడుకోవడం కరెక్ట్ కాదు. రోడ్డు మీద పోయేది మనం మాట్లాడుకోవడం కరెక్ట్ కాదు.
ఏమయ్యా ఏం ఇబ్బంది ఏమి లేదు.
నువ్వు ఒక లెటర్ రా, మేము ఏమంటున్నాం ఆఫీస్ తరపున?
నేను రవి అన్నానే తప్ప ఏ అనేసి నేను కూడా అనలేదు.
ఆఫీస్ తరపున ఏం చెప్తున్నాం?
చట్నీ ఇప్పుడు డిఎంతో పోతాను, డిఎంతో
సార్ నంబర్ మర్చిపోతారు రండి, ఆధారం ఉంటే మీరే కంప్లైంట్ ఇచ్చుకోండి.
రోడ్డు పల్లెటూరు రాజుడికి నేను దిగినా నువ్వు యా ఊరు అంటావు కదా, నువ్వు ఊరి పేరు చూపిస్తాను.
సార్ వాళ్ళు సార్ అనేది యాభై
నేను పొరపాటు ఎట్లా ఇస్తాను?
పొరపాటు అయింది.
ఉన్నాడా డిఎం ఉన్నాడా లోపల? లే నేను మాట్లాడుతానా, నేను మటుకు ఇడతాను, నేను మాట్లాడే తీరుతాను. అంత చట్నీ అంత వాసన వస్తే ఎట్లా తింటామన్నా? డబ్బులు ఉంటే తీసుకుంటావు, తీసుకో కదా చట్నీ. ఆ మనిషి చట్నీ అడిగితే ఏమంటాడు? అదే చట్నీ అంటాడు
నానేం చేసిన
అన్నాడు కదా. తప్ప అయిందన్నా, ఏమో తెలియక వేసినాము, కాలు మొక్కుతున్నా అంటాడు. నేను అతనితో కాలు మొక్కించుకోవాల్సిన నాకేం అవసరం ఉంది? నువ్వు పెద్ద నాకు అవసరం లేదు, నువ్వు కాలు మొక్కద్దు.
సార్ పొరపాటు అయింది సార్, నన్ను పొరపాటు అయిందని వేయలేదు సార్ చట్నీ.
మరి పొరపాటు అయింది కాబట్టి ఇప్పుడు చెప్తున్నావు. మళ్ళా ఇప్పుడు పెట్టినావు కదా, ఏమైనా రోగాలు వచ్చాయో పేషెంట్లు వస్తారు హాస్పిటల్ నుంచి, బస్ స్టాండ్ పక్కలోనే ఉంది ఇక్కడ.
సార్ నన్ను పొరపాటు అయింది అంటున్నా నేను, నేనేం తప్పు మాట్లాడలేను సార్ నేను. సార్ మీరే చెప్తే నేనేం
బస్ స్టాండ్ పల్లెటూరు.